హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచా కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫిఫ్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిన్ను దగ్గర నుంచి తన క్యాబిన్కి వెళ్ళిన దేవ్ అప్పటి వరకు సీరియస్గా పెట్టిన ఫేస్ని ఇప్పుడు ఫుల్ హ్యాపీగా పెట్టాడు. అంటే అద్వి మార్నింగ్ కొత్త ఆఫీస్లో జాయిన్ అవుతానని చెప్పింది, అంటే ఇక్కడే జాయిన్ అయిందా? అప్పుడు గుర్తుకు వస్తుంది లాస్ట్ వీక్ అజయ్ కాలేజ్లో ఇంటర్వ్యూకి వెళ్ళాడని. అంటే అజయ్ సెలెక్ట్ చేశాడు. హో గాడ్, రే అజయ్, నువ్వు జీవితంలో చేసిన మంచి పని అంటే ఇదేరా అని పిచ్చ హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంతలో దేవ్ ఫోన్ రింగ్ అవటంతో లిఫ్ట్ చేసి చెప్పురా అని అంటాడు. రే ఎక్కడున్నావు, మీటింగ్కి టైం అవుతుంది, అలాగే నేను టెండర్ ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు వస్తే ఒకసారి బాగుంటుంది అని అంటాడు ఆకాష్. నేను నా క్యాబిన్లో ఉన్నాను, ఇప్పుడే వస్తున్నా అని కాల్ కట్ చేసి అక్కడి నుంచి ఆకాష్ క్యాబిన్ వైపు వెళ్తాడు. రే ఇదిగో మీటింగ్కి సంబంధించిన ఫైల్, నేను అజయ్ టెండర్ ఆఫీస్కి వెళ్తున్నాము అని అంటాడు ఆకాష్. మరి వాడెక్కడా అని అడుగుతాడు దేవ్. వాడు డైరెక్ట్గా అటే వస్తాను అని చెప్పాడు. సరే జాగ్రత్త, కొత్త వాళ్ళని కోపం చూపించి భయపెట్టకు సరేనా అని అంటాడు ఆకాష్. మరి ఇది ఎక్కువగా అయినట్లేదు అని అంటాడు కొంచెం సీరియస్గా దేవ్. నాకు అలా అనిపించటం లేదు, ఎందుకంటే నీ కోపం చూసి మన స్టాఫ్ ఎలా భయపడతారనేది నాకు తెలుసు. ఎలాగో తర్వాత వాళ్ళు కూడా అలాగే భయపడతారు, కానీ వచ్చిన రోజే ఎందుకు అని అంటున్నా అని అంటాడు ఆకాష్. నేనేం కావాలని వాళ్ళ మీద కోపం చూపించను, నాకు వర్క్ చేయకపోయినా ఇంకా ఎవరైనా నన్ను మోసం చేయాలని చూసినా నాకు కోపం వస్తుంది, అందుకే అని అంటాడు దేవ్. ఓకే ఓకే జాగ్రత్త, మాకు లేట్ అవుతుంది, మళ్ళీ టైంకి సబ్మిట్ చేయాలి అని చెప్పి టెండర్ ఫైల్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆకాష్. ఇంకా దేవ్ కూడా మీటింగ్కి ఇంకా టెన్ మినిట్స్ ఉండటంతో మీటింగ్ ఫైల్ని ఒకసారి చెక్ చేసి చేస్తాడు. అది ఎవరెవరు ఏ టీంకి వెళ్ళాలని ఉంది ఆ ఫైల్లో. వెంటనే అద్వి నేమ్ చూస్తాడు. అద్వి ఆకాష్ టీంలో ఉంది. అది చూసి ఇడియట్, నా ఏంజల్ అంటే నా టీంలో ఉండాలి, అంతేకాని నీ టీంలో మాత్రం ఉండకూడదు అని అనుకుని అద్విని తన టీం మెంబర్గా చేంజ్ చేసుకుంటాడు. మళ్ళీ ఇప్పుడు ఆకాష్ టీంలో మరొకరిని పంపించాలి కాబట్టి ఎవరిని చేద్దామని చూస్తున్న దేవ్కి ఒక నేమ్ దగ్గర కళ్ళాగిపోతాయి. ఆ పేరు చూడగానే దేవ్ కళ్ళు చిన్నగా మెరుస్తాయి, పెదవులపైన చిన్న నవ్వు వస్తుంది. వెంటనే ఆకాష్ టీంలోకి వెళ్తుంది ఆ నేమ్. అప్పుడే దేవ్కి హాయిగా అనిపించి మీటింగ్ రూమ్కి బయలుదేరు. ఇంకెక్కడ మీటింగ్ రూమ్కి వచ్చిన చిన్ను మాత్రం దేవ్ ప్రవర్తన గురించి ఆలోచిస్తుంది. ఎంత బాస్ అయితే మాత్రం ఇంత యాటిట్యూడ్ పనికిరాదు. అయ్యో మనకి తెలిసిన అమ్మాయి కనిపించింది, మాట్లాడకపోయినా చిన్న స్మైల్ అన్నా ఇద్దామని ఉందా బాబుకి, చాలా ఎక్కువ చేస్తున్నాడు అని అనుకుంటూ దేవ్ మీద కారాలు మిరియాలు నూరుతుంది. ఇంక ఇక్కడ పవిత్ర రక్ష మాత్రం ఫుల్గా మాటల్లో పడిపోతారు. అలా ఇద్దరు కూడా చాలా క్లోజ్ అవుతారు.
పవిత్ర చిన్ను ఏం మాట్లాడకపోయేసరికి చిన్ను వైపు చూస్తుంది. ఏదో ఆలోచిస్తూ ఉండడం గమనించి ఇదేంటి దీనికి ఏమైంది అంతగా ఆలోచిస్తుంది, దేని గురించి అబ్బా ఇందాక నుంచి చూస్తున్నా హో చించుతుంది అని అనుకుంటూ చిన్ను అని పిలుస్తుంది. అసలు చిన్నుకి ఆ పలికే బ ఆ పలికే ధ్యాసలో కూడా లేకుండా ఆలోచిస్తూ ఉంటుంది. అదేంటి పవిత్ర, అద్విక అంతగా ఏం ఆలోచిస్తుంది, పిలిచినా పలకటం లేదు అని అంటుంది రక్ష. అదే నాకు తెలియట్లేదు రక్ష, అసలు ఎప్పుడు కూడా ఇంతగా ఆలోచించడం నేను ఎప్పుడు చూడలేదు అని అనుకుంటూ హే చిన్ను అంటూ మళ్ళీ చిన్నుని పిలుస్తుంది. అయినా సరే నో రెస్పాన్స్. ఈసారి పవిత్రకి కోపం వచ్చి చిన్ను చేతి మీద గట్టిగా గిచ్చుతుంది. ఆ నొప్పికి చిన్ను గట్టిగా అమ్మా అని అరుస్తుంది. అందరూ కూడా చిన్ను వైపు చూస్తారు. చిన్ను చుట్టూ చూసి సారీ చెప్పి పవిత్ర వైపు తిరిగి దొంగ మొహం దానా అంత గట్టిగా గిచ్చావేంటే అని అడుగుతుంది. ఇహిహి సారీ బాగా గిచ్చానా, అయినా పర్లేదులే, నేను అంతగా పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా ఊహలో విహరిస్తున్నావు కదా అందుకే గిచ్చాను అని అంటుంది పవిత్ర. అలా అని ఇంత గట్టిగా గిచ్చుతారా అని చేయి చూపిస్తుంది. అసలే తెల్లగా ఉంటాయి చిన్ను చేతులు కదా, ఇంకా పవిత్ర గిచ్చిన చోట పింక్ పింక్గా కనిపిస్తుంది. అది చూసి హో సారీ చిన్ను అంతగా గట్టిగా గిచ్చానా అని బాధగా అంటుంది. అందుకే నీకు పనిష్ పనిష్మెంట్ ఇస్తాను అని అంటుంది చిన్ను. ఏం పనిష్మెంట్ అని అనుమానంగా అడుగుతుంది పవిత్ర. నీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది కదా, ఇంక నన్ను ఎందుకు అడుగుతున్నావు అని నవ్వుతూ అంటుంది చిన్ను. అనుకున్నా నువ్వు పనిష్మెంట్ అనే అంటేనే అర్థమైంది, కానీ నేను మాత్రం నీకు ఐస్ క్రీమ్ ఇప్పించను అని అంటుంది. హో అవునా, సరే నువ్వు నన్ను ఇలా గిచ్చిన సంగతి అత్తకి మావయ్యకి చెప్తాను అని అంటుంది చిన్ను. హా చెప్పు, ఈసారి నేను కూడా అత్తకి మావయ్యకి బావకి కూడా చెప్తాను నన్ను బ్లాక్మెయిల్ చేసి ఐస్ క్రీమ్ కొనిపించుకుంటున్నావని అని అంటుంది పవిత్ర. ఆ మాట వినగానే నువ్వు వద్దు నీ ఐస్ క్రీమ్ వద్దు, నాతో మాట్లాడుకో అని చెప్పి పక్కకు తిరుగుతూ కూర్చుంటుంది చిన్ను. అబ్బో కోపమా, పర్లేదులే అనుకుంటూ పవిత్ర ఇటువైపు తిరుగుతుంది. వాళ్ళ మాటలు బట్టి ఇప్పటి వరకు వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుంటున్న రక్షకి వాళ్ళ బంధువులని అర్థమవుతుంది. అంతేకాదు పవిత్ర ఆకాష్కి మరదలవుతుందని తెలిసి రక్షకి టెన్షన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఆకాష్ నన్ను రిజెక్ట్ చేయడానికి కారణం పవిత్రని ఇష్టపడుతున్నాడా అని అనుకోగానే కళ్ళలో నీళ్ళు వచ్చాయి. లేదు అలా జరగదు, నాకు తెలుసు ఆకాష్కి నేనంటే ఇష్టమని తన కళ్ళలో తెలిసిపోతుంది. కానీ వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగారు, ఇద్దరు కూడా ఒకరిని ఒకరు ఇష్టపడే ఛాన్సెస్ కూడా ఉంది కదా అని అనుకుంటూ మళ్ళీ అంతలోనే అలా ఎప్పటికీ జరగదు, ఇద్దరూ చిన్నప్పటి నుంచి కలిసి పెరిగితే ప్రేమించుకుంటున్నారు అని అనుకోలేం కదా, అయినా నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది అని తనకు తాను ధైర్యం చెప్పుకుంటుంది. కళ్ళలో వచ్చిన కన్నీటిని తుడుచుకుని ఇద్దరి వైపు చూస్తుంది. తూర్పు వైపు ఒకరు ఫేస్ పెడితే పడమర వైపు ఇంకొకరు పెట్టారు. అలా ఇద్దరిని చూసి ఇద్దరింకా చిన్నపిల్లలాగా కొట్టుకుంటున్నారు అంటూ ఒకరిటు ఒకరటు కూర్చున్నారు అని నవ్వుకుంటూ వీళ్ళని పిలిచేలోపు దేవ్ సార్ వస్తున్నారని చెప్పేసరికి అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్లేస్లో సైలెంట్గా స్ట్రైట్గా కూర్చుంటారు.
దేవ్ చాలా హుందాగా లోపలికి నడుచుకుంటూ వస్తాడు. దేవుని చూసిన అమ్మాయిలందరూ కూడా ఫిదా అయిపోయి ఎవరు కన్ ఎక్కడ కన్ను రెప్ప మూస్తే మిస్ అవుతామా అని అనుకుని కళ్ళు కూడా మూయటం మానేశారు. ఇంకా చిన్ను మాత్రం దేవ్ వైపు చంపేలా చూస్తుంది. దేవ్ కూడా లోపలికి వస్తున్నాయి. చుట్టూ చూస్తూ చిన్ను ఎక్కడుందా అని వెతుకుతాడు. చిన్ను తన వైపే కోపంగా చూడటంతో ఇదేంటి ఏంజల్ అంత కోపంగా చూస్తుంది అని అనుకుంటూ చిన్ను వైపు చూస్తూ ఒక స్మైల్ ఇస్తాడు. ఆ స్మైల్ చూసి అమ్మాయిలు గుండె జారిపోతుంది. కానీ చిన్ను మాత్రం చుట్టూ ఒకసారి చూసి మళ్ళీ దేవ్ వైపు కోపంగా చూస్తుంది. చిన్ను వైపే చూస్తున్నకి దేవుకి అలా చిన్ను చుట్టూ చూడటంతో ఒక్కసారి చుట్టూ చూస్తాడు. అందరూ కూడా తన వైపే చూస్తూ ఉండటంతో ఇదా మేడం గారికి కోపం అని అనుకుని వెంటనే ఏదో అర్థమైన వాళ్ళ మనసులోనే నవ్వుకుని ఫేస్ని సీరియస్గా పెట్టి చాలా అంటే చాలా గంభీరంగా hi all of you, good morning to all, welcome to A D A group of company అని అంటాడు. అందరూ కూడా good morning sir and thank you అని అంటారు. తర్వాత దేవ్ ఒక ఎంప్లాయీ వైపు చూడగా అతను వచ్చి అక్కడ రూల్స్ అండ్ వర్కింగ్ ప్రాసెస్ అంతా కూడా చెప్తాడు. అదే అయిపోయిన తర్వాత అందరికీ కాంట్రాక్ట్ పేపర్స్ ఇస్తారు. ఓకే గాయ్స్, మీకు ఇష్టమైతే జాబ్లో జాయిన్ అవ్వండి, మిమ్మల్ని ఎవ్వరూ ఫోర్స్ చేయరు అని చెప్పి చిన్ను వైపు చూసి దేవ్ తన దగ్గరగా ఉండటంతో చిన్ను పేపర్ చూపిస్తూ సైన్ చేయి అని సైగ చేస్తాడు. చిన్ను దేవ్ వైపు కోపంగా చూస్తూనే సైన్ చేస్తుంది. చిన్ను కోపం చూసి చిన్నగా నవ్వుకుంటాడు. కాంట్రాక్ట్ పేపర్ సైన్ చేసిన తర్వాత అందరూ ఆ పేపర్స్ ఇచ్చేస్తారు. మీకు టీంని అలాట్ చేస్తాము అండ్ ఆ వన్ వీక్ మీకు వర్క్ ఎలా చేయాలనేది టీం మెంబర్స్ చెప్తారు. ఆ తర్వాత మీరు కూడా వర్క్ స్టార్ట్ చేయవచ్చు అని దేవ్ అందరికీ చెప్పి okay guys all the best అని చెప్పి ఇంకో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఒక ఎంప్లాయ్ వచ్చి ఎవరెవరు ఏ టీంలో వర్క్ చేస్తున్నారో చెప్పి వాళ్ళని ఆ టీంకి వెళ్ళమని చెప్తారు. పవిత్ర అయితే ఫుల్ షాక్ అవుతుంది. వెంటనే చిన్ను వైపు చూస్తుంది. చిన్ను మాత్రం చాలా నార్మల్గా ఉండేసరికి కోపం వచ్చి చిన్ను అని పిలుస్తుంది. ఏమైంది పవి అని అడుగుతుంది చిన్ను చాలా నార్మల్గా. ఏమైంది అంటావేంటి, అక్కడ చూడు నువ్వు నేను వేరు వేరు టీమ్స్ అని అంటుంది ఏడుపు ఫేస్తో. అయితే ఇప్పుడు ఏమైందే, టైమ్స్ టీమ్స్ వేరంతే ఆఫీస్ కాదు అని అంటుంది చిన్ను. దుర్మార్గురాల, అలా ఎలా అంటావేంటే, నీకు తెలుసు కదా నాకు నీ టీంలో అంటేనే అన్ నీ టీంలో ఉండటం అంటేనే ఇష్టమని. ఈ విషయం బావకి కూడా చెప్పాను, అలాగే చేస్తాన్నాడు. కానీ ఇప్పుడు చూస్తే నువ్వేమో అదిగో ఆ యాంగ్రీ బర్డ్ టీం, నేనేమో బావ టీం అని అంటుంది పవి. హా నువ్వు అన్నయ్య టీం కదా, ఇంకా ఎందుకు బాధ, నీకు తోడుగా ఇదిగో రక్ష కూడా అన్నయ్య టీము అండ్ నీకు బావ వర్క్లో కూడా హెల్ప్ చేస్తాడు, నో ప్రాబ్లం, ఇంకా టెన్షన్ ఎందుకు అని అంటుంది చిన్ను. నా టెన్షన్ నా గురించి కాదు అని అంటుంది పవిత్ర. మరి అని అడుగుతుంది చిన్ను. నీ గురించి, నువ్వు వెళ్ళి ఆ టైగర్ టీంలో, నాకు భయంగా ఉంది, ఇందాక నిషా చెప్పినప్పటి నుంచి ఏంటో ఆ సార్ని చూస్తే నా బాడీ షివర్ అవుతుంది అని అంటుంది భయంతో. ఎందుకే షివరింగ్, అయినా నాకు లేని భయం నీకేంటో నాకు అర్థం కావట్లేదు అని అంటుంది చిన్ను. అది కాదే అని పవి ఇంకా ఏదో మాట్లాడుతుండగా వద్దు అని చెప్పి పవిత్ర చెవిలో ఏదో చెప్తుంది చిన్ను.
అది విన్న పవిత్ర షాకింగ్ వైపు షాకింగ్గా చిన్ను వైపు చూస్తూ నిజమా అని అడుగుతుంది. దానికి హా అంటూ కండ్రెప్పలాడించి ఇంక నువ్వు టెన్షన్ పడకు, చక్కగా వర్క్ చేయి, నీకు రాకపోతే అన్నీ అడుగు సరేనా అని అంటుంది. నువ్వింత చెప్పిన తర్వాత కూడా సరే అనకపోవడం కూడా ఉంటుందా అని నవ్వుతూ అంటుంది పవిత్ర. చిన్ను కూడా చిన్నగా నవ్వుతూ ఇంక పద, ఇప్పటికే లేట్ అయింది, రక్ష మన కోసమే వెయిట్ చేస్తుంది అని అంటుంది. సరే అని ఇద్దరూ రక్ష దగ్గరికి వెళ్ళి రక్ష అని పిలుస్తారు. రక్ష మాత్రం అసలు ఈ లోకంలో లేదు. ఇందాక తను ఆకర్ష టీం అనే ఎంప్లాయీ చెప్పిన దగ్గర నుంచి అలాగే ఫ్రీజ్ అయిపోయింది. అసలు తను నమ్మలేదు, ఇప్పటికి కూడా నమ్మకం కుదరలేదు. అలాగే కూర్చునుంది షాక్ అయ్యి. ఇంతలో చిన్ను వాళ్ళు రెండు మూడు సార్లు పిలిచేసరికి ఈ లోకంలోకి వచ్చి వాళ్ళ వైపు చూస్తుంది. హలో మేడం, ఏంటి ఊహల్లో ఉన్నారు అని అడుగుతుంది చిన్ను. నథింగ్ అద్విక అని చిన్నగా నవ్వుతుంది. అద్విక అనే అవసరం లేదు కానీ నువ్వు కూడా నన్ను చిన్ను అని పిలు సరేనా అని అంటుంది చిన్ను. సరే అని అంటుంది రక్ష. ఓకే ఓకే ఇంకా పదండి, ఇప్పటికే అందరూ వెళ్ళిపోయారు, మళ్ళీ లేట్ అవుతుంది అని అంటుంది పవిత్ర. సరే అని ముగ్గురు బయటకు వెళ్తారు. అప్పుడే అటెండర్ వచ్చి మేడం మీలో అద్విక మేడం అంటే ఎవరు అని అడుగుతారు. నేనే భయ్యా అని అంటుంది చిన్ను. మిమ్మల్ని దేవ్ సార్ పిలుస్తున్నారు మేడం అని అంటాడు ఆ అటెండర్. ఓకే భయ్యా, ఎక్కడ ఉంటారు అని అడుగుతుంది చిన్ను. సార్ క్యాబిన్లో ఉన్నారు మేడం అని చెప్తాడు అటెండర్. నాకు కొంచెం సార్ క్యాబిన్ చూపించరా అని అడుగుతుంది. ఓకే మేడం పదండి అని అంటాడు. ఓకే మీరు వెళ్ళండి, లంచ్లో కలుద్దాం అని చెప్పి అతనితో దేవ్ క్యాబిన్కి వెళ్తుంది. మేడం ఇదిగో ఇదే అని అంటాడు అటెండర్. Thank you భయ్యా అని చెప్పి డోర్ తీసి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది చిన్ను. సీరియస్గా వర్క్ చేస్తున్న దేవ్ అటు చూడకుండానే ఎస్ అని అంటాడు. కానీ పెదవులపైన మాత్రం చిన్న నవ్వు అలాగే వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. చిన్ను లోపలికి వచ్చి సార్ రమ్మని పిలిచారంట అని అడుగుతుంది. ఎస్ మిస్ అద్విక అంటూ తల ఎత్తి చిన్ను వైపు చూసి కూర్చోండి అని అంటాడు. ఓకే సార్ అని ఎదురుగా చైర్లో కూర్చుంటుంది. దేవ్ చిన్ను వైపు చూస్తూ పక్కనే ఉన్న ఫ్లవర్ బొకేలో నుంచి ఒక ఫ్లవర్ తీసి అద్వికకిస్తూ ఆల్ the best madam అని అంటాడు. దేవ్ వైపు చూస్తూ అది తీసుకుని thank you sir అని అంటుంది చిన్నగా. ఆహాహా అది సరే కానీ ఇందాక కాన్ఫరెన్స్ హాల్లో ఏంటి నా వైపు అంత కోపంగా చూసావు అని అడుగుతాడు దేవ్. నేనేం కోపంగా చూడలేదు సార్, నార్మల్గానే చూశాను అని అంటుంది చిన్ను. అవునా అని మళ్ళీ అడుగుతాడు. అవును అని అంటుంది చిన్ను. ఓకే ఓకే నీకు జాబ్ వచ్చిందన్నావు, మరి ఏ కంపెనీ అని చెప్పలేదేంటి అని అడుగుతాడు దేవ్. సారీ బాస్ అని అంటుంది చిన్నగా. దేవ్ చైర్లో నుంచి లేచి నిలబడి చిన్ను దగ్గర వచ్చి నాకు నీ సారీ సరిపోదు అని అంటాడు. మరి ఏం కావాలి బాస్ అని అడుగుతుంది. చిన్ను కూడా చైర్లో నుంచి లేచి నిలబడి పార్టీ కావాలి మేడం అని అంటాడు దేవ్ నవ్వుతూ. ఆహాహా ఇస్తాలే బాస్ అని చేతిలో ఉన్న పువ్వు వైపు చూస్తూ అవును మీరు పువ్వు ఇచ్చారేంటి అని అడుగుతుంది చిన్ను.
నీకు జాబ్ వచ్చింది కదా, అందుకే ప్రెజెంట్ నా దగ్గర ఏం లేదు నీకు విష్ చేయడానికి, అందుకే అది ఇచ్చాను అని అంటాడు దేవ్. హో అవునా బాస్, మీరు నాకు మాత్రమే ఇస్తారా, అందరికి కూడా ఇలాగే ఇస్తారా అని మనసులో అనుకుంటూ దేవ్ వైపు చూస్తుంది. చిన్ను తన వైపు అలాగే చూస్తూ ఉండటంతో వెంటనే తేరుకుని బాస్ ఓకే బాస్ నేను వెళ్తున్నా అంటూ ముందుకు వెళ్తుంది. చిన్ను వెళ్ళిపోవడం చూసి తన్ని ఎలా అయినా ఆపాలని అద్వి అని పిలుస్తాడు. ఏంటి బాస్ అని అంటుంది అద్వి వెనక్కి తిరిగి. ఏం మాట్లాడాలో తెలియక సారీ నిన్ను మార్నింగ్ చూసి కూడా చూడనట్టు బిహేవ్ చేసినందుకు అని అంటాడు Dev. It's okay boss, no problem, and నేను కూడా మీతో మాట్లాడలేదు, నిజం చెప్పాలి అంటే నేను మిమ్మల్ని ఇక్కడ చూసి షాక్ అయ్యాను బాస్ అని అంటుంది నవ్వుతూ. నేను కూడా అని అంటాడు దేవ్. మీ ఫేస్ చూస్తేనే తెలిసిపోయింది బాస్ అని అంటుంది నవ్వుతూ. నువ్వు ముందు ఆ బాస్ అనటం ఆపవా అని అడుగుతాడు దేవ్. లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. ప్లీజ్ నువ్వు అలా పిలవకు, నాకు నచ్చలేదు, నందు అని పిలవచ్చు కదా అని అంటాడు ముందుకు వెళ్తూ. ఆహాహా నాకెందుకో మిమ్మల్ని బాస్ అనే పిలవాలి అనిపిస్తుంది, అండ్ ఇప్పుడు మీరు నాకు నిజంగా బాస్ అనుకోండి, అది వేరే విషయం అని అంటుంది చిన్ను. అప్పటికే దేవ్ ముందుకు రావటం గమనించి చిన్ను వెనక్కి అడుగులు వేస్తుంది. అవునా, కానీ నువ్వు నన్ను నందు అని పిలిచే వరకు నేను ఈరోజు నిన్ను వదలను అని అంటాడు దేవ్. ఇది అన్యాయం తెలుసా, ఇలా అమ్మాయి మీదకి రాకూడదు అని అంటుంది చిన్ను. అది అంతా నాకు తెలియదు, నువ్వు నన్ను నందు అని పిలుస్తావా లేదా అని అంటాడు. అప్పటికే చిన్ను వెనక్కి వెళ్ళటానికి ప్లేస్ లేదు, వెనకాల డోర్ ఉంది. దేవ్ అది పట్టించుకోకుండా ముందుకు వచ్చి నన్ను నందు అని పిలుస్తావా లేదా అని అడుగుతాడు. దేవ్ అంత దగ్గరగా ఉండటంతో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. టెన్షన్గా బాస్ ప్లీజ్ వదలండి బాస్ అని అంటుంది చిన్ను. నువ్వు నందు నువ్వు నన్ను నందు అని పిలిస్తేనే వదులుతాను అని ఇంకా ముందుకు వస్తాడు. లేదు నేను అలా పిలవలేను అని అంటుండగానే చిన్ను వెళ్ళి దేవు మీద పడుతుంది. అలా అప్రయత్నంగానే ఇద్దరు పెదవులు కలుస్తాయి. ఇలా ఈ అనుకోని పరిమాణానికి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. చిన్ను వెంటనే తేరుకుని దేవు వైపు చూడకుండా అక్కడి నుంచి వె బయటకు వెళ్ళిపోతుంది. దేవు మాత్రం అలాగే ఫ్రీజ్ అయి ఉండిపోతాడు. అసలు ఇంతకీ చిన్ను దేవు మీద ఎలా పడిందంటే అజయ్ ఆకాష్ ఇద్దరు కూడా టెండర్ ఆఫీస్కి వెళ్ళి ఫైల్ సబ్మిట్ చేస్తారు. కొంత సమయానికి ప్రాజెక్ట్ వాళ్ళకే వచ్చిందని తెలిసి ఇద్దరు హ్యాపీగా ఫీల్ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతారు. ఆకాష్ కార్ పార్క్ చేయడానికి వెళ్తే అజయ్ మాత్రం ఫాస్ట్గా దేవుకు చెప్పాలని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా ఫాస్ట్గా వచ్చిన అజయ్ దేవ్ క్యాబిన్ డోర్ తెరుస్తాడు. అక్కడే డోర్కి అనుకున్న చిన్ను వెళ్ళి దేవ్ పైన పడుతుంది. డోర్ ఓపెన్ చేసిన అజయ్ మాత్రం కాల్ రావడంతో అది ఇంపార్టెంట్ అవడంతో అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతాడు. అందుకే చిన్ను బయటకు వెళ్ళడం గమనించడు. కానీ కార్ పార్క్ చేసి వచ్చిన ఆకాష్ మాత్రం చిన్ను కంగారుగా దేవ్ క్యాబిన్ నుంచి రావడం దేవ్ క్యాబిన్ నుంచి రావడం గమనించి ఏమైంది అని అనుకుంటూ ఫాస్ట్గా చిన్ను వైపు వెళ్దామని అనుకుంటాడు. కానీ స్టాఫ్ ఉండటంతో దేవ్ క్యాబిన్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి దేవుని చూస్తాడు.
Thank you for watching. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవడం, అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.